No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ధరలో ఒక పెట్ట అలాగే ఒక పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఇది వచ్చేసి మీడియం సైజు యావరేజ్ క్వాలిటీకి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై ఒకటిన్నర లేదా ఇరవై రెండు అంగుళాల లోపే ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి ప్రస్తుతానికి రెండున్నర కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి ఎనిమిది నెలల వయసు కన్నా కోడిగా చెప్పడం జరిగింది. అలాగే పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి ఎర్రబ్రాసు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే తూర్పు భీమవరం జాతి రిచ్వాటం సంబంధించిన రసంగి డేగ పెట్ట ఫ్రెండ్స్. కలర్ వచ్చేసి రేర్ కలర్గా చెప్తున్నారు. రసంగి డేగ పెట్ట ఇదైతే కన్నెపెట్టగా చెప్తున్నారు. వయసు వచ్చేసి ఏడు నెలలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే బరువు వచ్చేసి రెండున్నర కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండు కలిపి తీసుకున్న వారికి మాత్రమే అందిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు కలిపి తీసుకుంటేనే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం టైట్లో నెంబర్ కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.